ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మార్చి ముప్పై ఒకటవ తేదీ నుండి ఏప్రిల్ ఆరవ తేదీ వరకు గల వారఫలాలలో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలను తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోలను మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ వారం మకర రాశి వారికి శని రెండవ ఇంట్లో ఉండడం వలన మీరు అసిడిటీ, అజీర్ణం మరియు కీళ్ళ నొప్పులు వంటి వ్యాధుల ఇబ్బంది పడుతున్నట్లయితే ఈ వారం మీరు ఆ వ్యాధుల నుండి ఉపశమనాన్ని పొందుతారు. అలాగే ఉద్యోగం మరియు వ్యాపారం కోసం వారం సాధారణంగా ఉండబోతుంది. మీ ఉద్యోగాలతో మీ సంబంధాలు స్నేహపూర్వకంగా ఉంటాయి. వైద్య రంగానికి సంబంధించి వ్యక్తులకు ఆదాయం పెరుగుతుంది. వ్యవసాయ పనుల్లో నిమగ్నమైన వ్యక్తులకు కొన్ని కొత్త ప్రయత్నాలు వచ్చాయి. వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లేందుకు ప్రణాళికలను రూపొందిస్తారు. మీరు మీ జీవిత భాగస్వామితో ఒంటరిగా మంచి సమయాన్ని గడుపుతారు. పిల్లలు, వృత్తికి సంబంధించిన సమస్యలు పరిష్కారం అవుతాయి. మీ పని నాణ్యతను పెంచడానికి ప్రయత్నించండి. సంబంధంలో అర్థవంతమైన ప్రయోజనాన్ని పొందగలుగుతారు. ఎగుమతి దిగుమతి వ్యాపారంలో అకస్మాత్తుగా పెద్ద లాభాలు ఉండవచ్చు. అలాగే మీరు మీ దినచర్యను క్రమబద్ధంగా ఉంచుకోవడానికి ప్రయత్నిస్తారు. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. ముఖ్యంగా అలసటగా కారణంగా మెడ మరియు వెనుక భాగంలో తీవ్రమైన నొప్పి ఉంటుంది. కావున ఆరోగ్య విషయంలో చాలా జాగ్ర చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రభుత్వ పనుల్లో నిర్లక్ష్యం మానుకోండి. మీరు మీ తొందరపాటులో కొన్ని ముఖ్యమైన తప్పులు చేయవచ్చు. కావున ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఇంకా మీ కుటుంబ సభ్యుల బాధల వల్ల మీరే బాధపడవచ్చు. మీరు క్రమంగా తప్పకుండా వ్యాయామం చేయాలి మరియు కఠినమైన పదాలను ఉపయోగించుకోవడం మానుకోవాలి. అలాగే ఈ వారం మీరు ఎటువంటి శ్రమను కూడకుండా పని చేయకూడదు. భూములు కొనేటప్పుడు, అమ్మేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి వారు ఈ వారం చేయవలసిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు ఇష్టదైవాన్ని ప్రార్థించండి, మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే ఈ వారం మకర రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి మూడవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని తొందరగా మీ ఒక్కళ్ళ ద్వారా షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కోసారి గురుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో కూడా అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.